చంద్రగిరి నియోజకవర్గంలో ప్రతి పల్లెను ప్రగతి పదంలో నడిపించిన ఘనత మన వైసీపీ ప్రభుత్వంకే చెందుతుందని చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సోదరుడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి అన్నారు. రాబోయే ఎన్నికల్లో తన అన్న చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని గెలిపించాలని ఆయనకు మద్దతుగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సోదరుడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి మన ఊరికి మన మోహిత్ కార్యక్రమాన్ని తిరుచానూరు సర్పంచ్ కె రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన హర్షిత్ రెడ్డికి వైసీపీ నాయకులు గజమాలతో సత్కరించి బాణాసంచా పేల్చి మంగళహారతులతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి తిరుగుతూ కరపత్రాలు అందజేసి మేనిఫెస్టో గురించి వివరించారు. తన అన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి మాట్లాడుతూ, ఎక్కడి నుంచో ఎన్నికల కోసం వచ్చి అద్దె ఇంట్లో ఉంటున్న వారికి కాకుండా మీ ఊరు ప్రక్కన పుట్టిన వ్యక్తి మోహిత్ రెడ్డి అని ఎమ్మెల్యేగా గెలిపించాలని పిలుపునిచ్చారు. మే 13న జరిగే ఎన్నికల్లో మోహిత్ రెడ్డి గెలుపుకు ప్రతి ఒక్కరూ సైనికులై పనిచేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఇంటా సంక్షేమ జాబితాలను అందిస్తున్న జగనన్నను మరోసారి ముఖ్యమంత్రి చేయాలంటే చంద్రగిరి నుంచి మోహిత్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు వ్యవసాయ మార్కెట్ మాజీ chairman Sridhar Reddy, Tiruchanur MPTC Naresh Reddy, ward member Munindra Royal, Vasu, RR youth Venkatesh, Chenga Vasu, YCP ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాకు ప్రజల నుంచి ఎంతో భరోసా కనపడుతుంది. ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటున్నాం, ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఒక పథకం వస్తుంది ఇంటికి, ఒక ఇల్లు వచ్చింది, ఒక అవ్వకి పెన్షన్ ఇంటికి తెచ్చిస్తున్నారు. ఆసరా, చేయూత సంఘాలన్నీ కూడా ఎక్కడ మధ్యవర్తులు లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లోనే ఈరోజు డీబీటీ ద్వారా సుమారు 55 నెలల మన జగన్న ప్రభుత్వంలో ఈరోజు చేయడం మొట్టమొదటిసారి మన దేశంలోనే ఎక్కడ లేని విధంగా చేయడం జరుగుతుంది. ఇంకా ఇవన్నీ చేయడానికి మన గ్రామ సచివాలయం అని పెట్టి సుమారు ప్రతి ఊరి నుంచి 10 ఉద్యోగాలను తీసుకొని మన యువతకి ఉద్యోగ సౌకర్యాలు కల్పించి, అందులో భాగంగానే ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రతి ఇంటికి పథకం చేరే విధంగా, ప్రతి ఒక్కరికి ఒక ఉపాధి కల్పించే విధంగా ఈరోజు మన జగనన్న ప్రభుత్వంలో జరుగుతుంది. ఈరోజు మేము ఈరోజు నమ్మకంతో చెప్తున్నాం, why not 175 అనేసి ఖచ్చితంగా మాకు కనబడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క చోట ఈరోజు జగనన్న ప్రపంచం కనబడుతుంది. మన చంద్రగిరి నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి సుమారు 900 కోట్లు ఈరోజు మన చంద్రగిరి నియోజకవర్గం మాత్రం పెట్టి, సుమారు మన తిరుచానూరు పంచాయతీకి 7 కోట్లు 8 కోట్లు పెట్టి ఈరోజు ఎక్కడ సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఎక్కడ కానీ ఇబ్బంది లేని విధంగా ఈరోజు మన ప్రభుత్వం చేయడం ఎంతో గర్వంగా ఉంది. ఖచ్చితంగా మళ్ళీ కూడా మన యువనాయకులైనటువంటి మన మోహిత్ రెడ్డి గారు ఇంకా ఉత్సాహంగా ఒక్కొక్క పంచాయతీకి కావాల్సిన నిధులు ఈరోజు పెట్టుకొని ఇంకా వచ్చే ఈ 30 ఏళ్ళకి సరిపోయినటువంటి భవిష్యత్తుని ఈరోజు మేము నిలబెడతామని కూడా తెలియజేసుకుంటున్నాం. ఈసారి ఖచ్చితంగా చెప్తున్నాం, మళ్ళీ మన జగనన్నకి చంద్రగిరి అఖండ మెజారిటీతో గెలిపించి మళ్ళీ కూడా ఈసారి కానుక చేస్తాను కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.